కాలర్ పుచ్చుకొని నిలదీసి వాడిని వీధిలో తిరగాలంటే భయపడేలాగా చేసి అప్పుడు నా దగ్గర నీకేం కావాలంటే అది నేను చేస్తాను. ఎందుకంటే భౌతికంగా జరిగిన దానికి బయట జరిగిన దానికి అక్కడే సమాధానం ఇవ్వాలి, యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో కాదు. ఫేస్బుక్లో జరిగిన దానికి ఫేస్బుక్లో సమాధానం ఇవ్వు. అక్కడ నిజంగా జరిగింది, జరిగినోడు బయట తిరుగుతున్నావు, నువ్వు ఆ ఊళ్ళోనే ఉన్నావు, ఆ జిల్లాలో ఉన్నావు, ఏం చేస్తున్నావు? దానికి ధైర్యం లేదు, దానికి ధైర్యం లేదు. వచ్చి మమ్మల్ని అడుగుతావు, ఆయన అప్పుడు ఎక్కడ పోయాడు, ఆయన అప్పుడు ఎక్కడున్నాడు, హైదరాబాద్లో ఉన్నాడా, విజయవాడలో ఉన్నాడా, గుంటూరులో ఉన్నాడా, బ్రాడీపేటలో ఉన్నాడా, అరండల్పేటలో ఉన్నాడా? ముందు నువ్వేంటో చూపించి చూపించి నా దగ్గర చెప్పాను కదా, లీగల్గా నీకు ఎలాంటి సాయం కావాలంటే అన్నీ చేస్తామని చేసి ఇచ్చే. ఊరికే మాట్లాడటం కాదు. చుండూరు విషయంలో చుండూరు నిందితులకి న్యాయస్థానంలో శిక్ష పడింది, కారంచేడు నిందితులకి ఎక్కడ శిక్ష పడింది? కారంచేడు నిందితుల్ని కొంతమంది దళితులే శిక్షించారు. అది తప్ప ఒప్ప అనేది నేను చెప్పబోవటం లేదు. మీరందరూ పెద్ద మన్యం వీరులు కదా, మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కదా, ఆల్రెడీ మీ తాతలు ఉన్నారు అక్కడ. ఇక్కడ ఫేస్బుక్లో వాకటం కాదు, ఒకసారి కారంచేడు వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడి ఏం చేయాలో అప్పుడు డిసైడ్ చేసుకోండి. నేను చట్టం పరిధిలో పనిచేస్తాను.